హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్ అలాగే కుకింగ్ వీడియోస్ వస్తాయి. అయితే కుకింగ్ రాని వాళ్ళు కూడా కుకింగ్ చేసుకునే విధంగా నేను చిన్న చిన్న టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ ద్వారా మీరు ఈజీగా కుకింగ్ చేసుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ టమాటా నిల్వ పచ్చడి కోసం మేమైతే ఫోర్ కేజీస్ టమాటాస్ తీసుకున్నాము. ఇప్పుడైతే ఈ శీతాకాలంలో, ఈ వింటర్ సీజన్లో అయితే టమాటాస్ చాలా అగ్వకొస్తున్నాయండి. టెన్ రూపీస్కి త్రీ కేజీస్ ఇచ్చారు మా సైడ్ అయితే. అయితే టెన్ రూపీస్కి త్రీ కేజీస్ టమాటాలని మా డాడీ వచ్చేసి ఫార్టీ రూపీస్ది ట్వెల్వ్ కేజీస్ టమాటాలు తెచ్చాడు. టమాటాలతోని పచ్చడి పెట్టుకోవచ్చు కదా, టమాటాలు అగ్వకే వస్తున్నాయని తెచ్చాడు మా డాడీ. అయితే తెచ్చిన టమాటాని ఫస్ట్ అయితే బాగా శుభ్రంగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్ని తుడుచుకొని ఆ టమాటాలని కొంచెం గాలి, ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి. టమాటాలు ఆరిన తర్వాత టమాటాలు అన్ని టమాటాలని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నప్పుడు వచ్చిన రసాన్ని, టమాటా రసాన్ని ఒక గిన్నెలో స్టోర్ చేసుకోవాలండి. ఆ రసంలో కొంచెం రాళ్ళ ఉప్పు, ఆ రసానికి తగ్ తగినంత చింతపండు తీసుకోవాలండి. ఈ టమాటా రసాన్ని మనం స్టోర్ చేసుకోవాలండి. అయితే daily one or two hours దీన్ని బయట పెట్టి గిన్నె పైనుంచి మూత తీసి ఆ మూత తీసి రసానికి కొంచెం ఎండ తగిలేటట్టుగా రసాన్ని పెట్టాలండి. అయితే మనం ఫస్ట్ కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలు అనేటివి ఎండకు ఆరబెట్టుకోవాలండి. అవి బాగా గట్టిగా అయిపోవాలి, అప్పటి వరకు ఆరబెట్టుకోవాలి. నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, అట్లా ఆరబెట్టుకోవాలండి. టమాటా ముక్కల్ని పేస్ట్ లాగా కాకుండా మరి గరకలు గరకలుగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా మిక్సీ పట్టుకోవాలండి. అయితే ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఈ పచ్చడకు తగినంత ఆయిల్ వేసుకొని అందులో ఎల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు అలాగే పల్లీలు వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ని స్టవ్ మీద నుంచి తీసుకోవాలండి. దాని తర్వాత ఒక ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో కారం అలాగే ఉప్పు, మిక్సీకి వేసుకున్న టమాటా ముక్కలు, అలాగే వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియా మెంతి పౌడర్, వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. కారం అనేది బాగా కలవాలండి. దాని తర్వాత మనం స్టోర్ చేసుకున్న టమాటా రసాన్ని పోసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను నేను. అలా మనం కలిపి పెట్టుకున్న దాంట్లోకి టమాటా రసం పోసుకుంటే పచ్చడి అనేది ఇలా వస్తుంది. చూడండి వీడియోలో ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది కదా ప్రాసెస్. లాస్ట్కి అయితే కొంచెం టేస్ట్ అనేది, సాల్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటే మేము లాస్ట్కి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాము. మీరు కూడా ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోవచ్చు. మా మమ్మీ అయితే టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ తక్కువ ఉందని సాల్ట్ వేసింది. దాని తర్వాత ఒక డబ్బాలో ఆయిల్ పోసుకొని తర్వాత ఈ పచ్చడి పచ్చడి మొత్తాన్ని అందులో స్టోర్ చేసాము. పచ్చడిని టూ త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మాకైతే చాలా టేస్టీగా వచ్చింది. మీకు ఒకవేళ వీడియో నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా వస్తుంది.